అందరికీ నమస్కారం. హిందూ సనాతన ధర్మంలో ధర్మ సందేహాలు అనేటివి మనం నిత్యం ఏదో రకంగా ఆలోచింపజేస్తూనే ఉంటాయి మనల్ని. అయితే ఈ సనాతన ధర్మంలో అలాంటి ధర్మ సందేహాలకు మనకు నివృత్తి చేయడానికి, వాటి గురించి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు గౌరవ పూజ్యులు శ్రీ కాకర్ల హనుమంతరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
ఎలా ఉన్నారు సార్? సార్ సార్ నేటి యువత అనేది ఆధ్యాత్మిక మార్గంలో ఎక్కువ పరుగులు తీస్తుంది ఇప్పుడు మనం చూసుకుంటే ఈ మధ్య కాలంలో. మరి అట్లాంటి వాళ్ళలో చాలామందికి ఎన్నో ఆలోచనలు వస్తున్నాయి. అంటే రామాయణ మహాభారతాలు, భగవద్గీత చదవాలి అని అంటే అంతకంటే ముందు ఇంకేదన్నా చేయాలి అనే ఆలోచన. అలా రామాయణం చదవాలంటే హనుమాన్ ఉపాసన అనేది ఖచ్చితంగా చేయాలా?
హనుమదుపాసన చేయటం ద్వారా రామాయణ పఠనం సుగమం అవుతుందా అనేది ప్రశ్న.
అవును సార్.
రామాయణ పఠనంకు ముందు హనుమంతుడి ఉపాసన చేసి ఉండాలా అనేది కూడా ఉంది. అసలు రామాయణం గురించి మనం తెలుసుకుంటే రాముని యొక్క గమనం అది రామాయణం. అసలు రామాయణం ఎందుకు చదవాలి అంటే మన భారతదేశానికి రాముడు మనకి ఆదర్శ పురుషుడు. అతను ఆచరించిన ఆచరణ అంతా కూడా భారతీయతకి అద్దం పడుతుంది. మన సనాతన ధర్మం ఏదైతే చెప్పిందో అదే ఆచరించిన మహాత్ముడు శ్రీరాముడు.
అవును సార్.
తల్లిదండ్రులను గౌరవించాలన్నా, గురువుని పూజించాలన్నా, భార్యను అతి ప్రేమగా చక్కగా ఎలా చూసుకోవాలో తెలియాలన్నా, అన్నదమ్ముల పట్ల ఎలా వ్యవహరించాలన్నా, అంతవరకు ఎందుకండి, పశుపక్షాదులతో ఎలా ఉండాలో కూడా రాముడు మనకు చేసి చూపించాడు. ముఖ్యంగా రాముడు ఒక రాజ్యాన్ని పరిపాలించే ప్రజా పరిపాలకుడు అన్న విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి.
ఎస్.
అటువంటి కఠిన సాధనతరమైనటువంటి ప్రభుత్వ పాలనలో ఉంటూ కూడా మానవతా విలువలను ఎలా పోషించాడు అనేది మనం గ్రహిస్తే అది మానవ జీవితానికి ఆదర్శప్రాయం అవుతుంది. ఇంతటి గొప్ప రామాయణాన్ని వాల్మీకి మనకు అందించకపోతే రామాయణం ఎక్కడ, మనం చదివేది ఎక్కడ, నీతి నిర్మాణం ఎలా ఏర్పడేది?
Hundred percent.
కాబట్టి రామాయణం ఇచ్చిన వాల్మీకి మొదట నమస్కారం చేసుకుంటూ ఆ రాముడికి కూడా పదే పదే తలుచుకుంటూ మనం నాలుగు విషయాలు చెప్పుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వాల్మీకి అడవుల్లో ఉంటూ పశుపక్షాదులను కొట్టుకుంటూ అలా జీవితం గడిపేవాడు.
ఎస్.
అలాంటి వాడు మహర్షి ఎలా అయ్యాడు? ఆయనే ఒకసారి రాముడితో అంటాడు, రామా త్వన్నామ మహిమ వర్ణ్యతే కేనవా కథం యత్ ప్రభావాదహం రామ బ్రహ్మర్షిత్వమవాప్తవాన్ అంటాడు. రామా, నీ యొక్క నామ మహిమ ఎంతటిది అంటే నేనేం చెప్పగలను? అది నిత్యం స్మరించడం వల్ల అందరూ నన్ను బ్రహ్మర్షి బ్రహ్మర్షి అని పిలుస్తున్నారు అని గతం జ్ఞాపకం చేసుకుని, అయ్యో అలా ఉండేవాడిని కదా, ఆహా ఇప్పుడు ఇంతటి గౌరవాన్ని అందుకుంటున్నాను కదా అని వాల్మీకి ఆనందించడం అనేది ఈ శ్లోకంలో మనకు అర్థమవుతుంది.
కాబట్టి రాముని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ రాముని ఆచరణ మనకు అందించేది కాబట్టి రామాయణాన్ని మనం పఠించాలి. సరే, దానికి ముందు హనుమతుపాసన చేయాలా అంటే చేస్తే చాలా మంచిది. ఎందుకంటే రామనామ గానంతో నిరంతరము దానిలో లీనమైపోయి దేహస్పృహ లేకుండా ఉన్న మహామహుడు ఎవరు అంటే, మహాభక్తుడు ఎవరు అంటే హనుమంతుడు.
ఆంజనేయ ఆంజనేయులు. యెస్.
ఆ హనుమంతుడే లేకపోతే రామాయణానికంత చక్కని ఒరవడి లేదు. ఆ రాముడు లేకపోతే హనుమంతుడికి ఆలంబన లేదు.
ఆ! సార్.
పరస్పరం భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానమైంది ఏమిటి అంటే రామాయణం.
యెస్.
ఆ రకంగా రామాయణంలో ఆ గొప్పతనం ఉంది కాబట్టి హనుమంతుడిని తలుచుకుని హనుమంతుడిని పూజించి అతన్ని ఉపాసించి రామాయణంలో చదివితే మంచిది అన్నారు. ఉపాసన అంటే నిరంతరం ఆ సేవలో ఉండటం, ఆ ధ్యానంలో ఉండటం, ఆ ఆలోచనలో ఉండటం. అలా ఉండటం ద్వారా రామాయణ ద్వారం తెరుచుకున్నట్లయి రాముని యొక్క విషయం అవగతమవుతుంది.
యెస్.
కొన్ని శ్లోకాలు చదువుదాం, లేకపోతే కొన్ని అంశాలను మనం పఠిద్దాం అంటే కాదు. దానివల్ల పొందవలసిందేమిటి? మళ్ళీ హనుమంతుడయ్యే లక్షణం మనలో రావాలి.
ఆ! Yes sir.
సర్వం మర్చిపోయి రామనామ స్మరణలో ఉండిపోయి దేహస్పృహని కోల్పోయినటువంటి హనుమంతుడు ఉపాసన మనం చేసి రామాయణంలోకి పెడితే రామాయణం చక్కగా అవగతమవుతుంది. కాబట్టి పెద్దలు ఆ నియమం ఎందుకు పెట్టారంటే, ఇదిగో నాయన రామాయణం వల్ల హనుమంతుడి నిర్మాణం జరిగింది కనుక ఆ హనుమంతుని స్మరించి నువ్వు రామాయణంలోకి వెళ్ళు అని చెప్పడంలో అంతరార్థం అది.
అంటే ఆ భక్తి ఉండాలి.
భక్తి భావనతో రామాయణం చదవాలి. సర్వం భగవదర్పణ చేసే చక్కని సేవకుడుగా రామాయణాన్ని దగ్గరికి వెళ్ళి చదవాలి.
ఎప్పుడు అప్పుడే దాని విలువలనేటివి మనకు తెలుసు.
విలువలన్నీ కూడా అవగతమవుతాయి.
యెస్.
ఇలా ఎందుకు జరిగింది అంటే అలా ఎందుకు జరిగిందో తాత్వికంగా ఆలోచించాలి. మామూలుగా ఈనాటి ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకుని రామాయణం జోలికి వెళ్ళటం న్యాయం కాదు.
<chuckles> యెస్ సార్.
ఆ కాలం త్రేతాయుగం,
అంటే ఎన్నో రకాల సందేహాలనేటివి వస్తూనే ఉంటూ ఉంటాయి.
సందేహాలను వస్తూనే ఉంటాయి. కానీ సందేహం రావాలి, విషయం తెలియాలి, అవగతం చేసుకోవాలి. పెద్దలనైనా అడగాలి, లేదా విజ్ఞానవంతులైన వారిని సేవ చేసని తెలుసుకోవాలి. కాబట్టి హనుమంతుడి ఉపాసన చేయాలా అంటే, ఉపాసన అంటే సేవ చేయాలి. హనుమంతుడి ద్వారా రామాయణంలోకి వెళ్ళటం ఎంత బాగుంటుందండి.
చాలా చక్కగా. ఎందుకంటే <chuckles> ఆయన పరమ భక్తుడు కాబట్టి.
కాబట్టి కేవలం సంస్కృత పరిజ్ఞానం ఉండో తెలుగు పరిజ్ఞానం ఉండో పుస్తకం తీసినంత మాత్రాన అర్థమవుతుంది అనుకోలేము.
<chuckles>
భక్తిపూతమైన మనస్సుతో రామాయణాన్ని పఠించాలి. కాబట్టి అవును, హనుమంతుడి ఉపాసన చేయటం చాలా మంచిది.
ఆ!
అవకాశం ఉన్నవారు చేసి దానిలో ప్రవేశిస్తారు. లేదు కనీస జ్ఞానం పొందాలి అనుకుంటే పుస్తకం తీసి రామునికి నమస్కరించుకు ప్రారంభించుకున్న అవుతుంది.
యెస్.
వాల్మీకి జ్ఞానవంతుడైన విధానం రాముని దయవల్ల కనుక ఆయన రాసిన రామాయణంలో మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి కదండి.
Yes sir.
ఒక్కొక్క వెయ్యి శ్లోకాలకి గాయత్రి మంత్రంలో ఉన్న ఇరవై నాలుగు అక్షరాల్లో ఒక్కొక్క అక్షరాన్ని నిక్షిప్తం చేసి అది ఆయన చెప్పారు అని మన వాళ్ళు అంటూ ఉంటారు.
Yes sir. చదివాను.
అంచేత రామాయణం చదవటం వల్ల రాముడి కథతో పాటు గాయత్రి జప మహాత్యం, గాయత్రి జప పుణ్యం కూడా దక్కుతుందని పెద్దలు చెప్పారు.
<chuckles> ఉపాసన.
చూడండి, మనకు తెలియకుండానే ఒక వైద్యుడు మనకు ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు.
అవును సార్.
అది వేసుకున్నంత మాత్రాన శరీరంలో ఉన్న రుగ్మత తగ్గి ఆనందం పొందుతాం. అది ఎలా తయారైంది ఏమిటి మనకు అవసరం లేదు. విజ్ఞులైన వాళ్ళు అందించిన దాన్ని అందుకుంటాం. అలాగా రామాయణం మనం పఠిస్తూ పారాయణ చేస్తూ వెళ్ళటం వల్ల గాయత్రి ఉపాసన ఫలితం కూడా దక్కుతుందని పెద్దలు చెప్పారు. అదొక గొప్ప విశేషం కదండి.
Yes sir. చదివాను. నేను గూడా ఒక పుస్తకంలో చదివాను.
ఆహా!
<chuckles>
అది చాలా గొప్ప విషయం. ఇంకా రామాయణంలో మనకి గొప్ప గొప్ప అంశాలన్నీ ఇమిడి ఉన్నాయండి.
సార్.
భూతదయ ఎలా ఉండాలి, మానవుల మీద ప్రేమ ఎలా చూపించాలి, ఇది సరే, ఇవి సహజం. శత్రువు మీద కూడా ఎలా దయ చూపించాలి అనేది ఆశ్చర్యకరంగా రామాయణంలో ఎదురవుతుందండి. ఆఖరి క్షణంలో రాముడు రావణాసురుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా ఇప్పటికైనా మనస్సు మార్చుకుని నా భార్య నాకు అప్పగించు, క్షేమంగా ఇంటికి వెళ్ళు అంటాడు. అతను కాదు అన్నప్పుడే బాణప్రయోగం చేయడం జరిగింది. శత్రువు మీద కూడా దయ చూపించడం అనేటువంటి గొప్ప విశేషం రామాయణంలో మాత్రమే దొరుకుతుంది.
అది ఆ రాముడికే సాధ్యమవుతుంది.
అది రాముడికే సాధ్యం.
<chuckles> Yes sir.
భక్తుల మీద దయ చూపించడం సామాన్య విషయం, కానీ శత్రువుల మీద కూడా దయ చూపించడం, చివరి వరకు అతను మార్పు కోరుకోవటం, ఇటువంటి గొప్ప గొప్ప మరి విషయాలన్నీ కూడా రామాయణంలో మనకి తెలుస్తూ ఉంటాయి.
Yes sir.
అసలు రామాయణం పఠించడం వల్ల మనకి మానసిక విచారం అనేది తెలుస్తుంది, తత్వజ్ఞానం కలుగుతుంది, ఆధ్యాత్మిక ప్రబోధం కలుగుతుంది. వీటన్నిటిని మించి ఎవరితో ఎలా ప్రవర్తించాలనే గొప్ప అంశాలన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఆ రామచంద్రునికి నమస్కారం, ఆ వాల్మీకి నమస్కారం.
హ్మ్. సార్ అంటే ఏమన్నా నియమాలనేటివుంటాయా?
సాధారణంగా నియమాలు భౌతికమైనవి, కానీ అసలు నియమం మానసికమైనది, శ్రద్ధ. అయితే పవిత్ర గ్రంథాలని మనం పవిత్రంగానే వాటిని చదవాలి అనే విజ్ఞానం మన వాళ్ళు చెప్తుంటారు కాబట్టి స్నానపానాలు, ఆహార నిషేధాలు ఇవన్నీ కూడా విధి ఉంది మనకి, వాటిని పాటించడం శ్రద్ధగా, ఆధ్యాత్మిక భావనతో, ప్రశాంత చిత్తంతో వాటిని చదవాలి అనేది ఈ నియమం పాటిస్తే బాగుంటుంది.
శౌచం ప్రధానం. యెస్.
లేదు కథగా చదువుతాము అనుకునే వాళ్ళు చదువుతున్నారు, అది వేరే విషయం. కానీ కొంతమంది ఇవాళకి కూడా రామాయణాన్ని అతి శ్రద్ధగా నలభై రోజులు, యాభై రోజులు ఇలా నియమం పెట్టుకుని చక్కగా పారాయణం చేస్తున్నారు.
అలా చేసేవాళ్ళు వాళ్ళకుగా వాళ్ళు తమ మనస్సుని నియంత్రించుకోవడానికి అవసరమైనటువంటి భౌతికపరమైనటువంటి ఆచార వ్యవహారాలు పాటించవచ్చు, పాటించాలి. వీటన్నిటిని మించి శ్రద్ధ అనేది చాలా ముఖ్యం. భక్తి అనేది రెండో విషయం. ఈ రెండు ముఖ్యంగా ఉంటూ ఉండగా మిగతావి ఏవి అనుకూలంగా ఉంటే వాటిని పాటించుకుంటూ వెళ్ళవచ్చు.
అద్భుతం సార్.
చాలా సంతోషం.
Thank you sir. Thank you so much.
నమస్కారం. నమస్కారం.